సడన్గా ట్రంప్ మళ్ళొక పిడిగేశాడు $100,000. సరే, కొన్ని ఫస్ట్లో చాలా భయపడ్డారు మన వాళ్ళు. ఎంత టెన్షన్ పడ్డారంటే అనారోగ్యంతో ఉన్న అమ్మ నాన్నలను వదిలేసి, కుటుంబాలను వదిలేసి, పనులు మధ్యలో వదిలేసి ఒక్కొక్క టికెట్ 8-9 లక్షలు పెట్టుకొని కొనుక్కొని వెనక్కి వెళ్ళిన పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. ఏం జరుగుతుంది సార్ అసలు అమెరికాలో? మన వాళ్ళ మీద ఏమైనా కక్ష కట్టాడా ట్రంప్?
ఇప్పుడు ఫస్ట్ ఆ $100,000 ఇష్యూ ఏదైతే తను ప్రొక్లమేషన్ తీసుకున్నారో, చాలా ఎంప్లాయర్స్, యూనియన్స్ కేసులు వేశారు కోర్టులలో.
ఓకే.
అది నడుస్తుంది. ఇంకా దానికి ఏం డిసిషన్ రాలేదు. మనం ఒకవేళ చూసుకుంటే గతంలో కూడా ట్రంప్ గారు అంతకుముందు ప్రెసిడెంట్ అయినప్పుడు చాలా ప్రొక్లమేషన్స్, చాలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో వచ్చారు.
అవును.
సో చాలా కేసులు వారి అడ్మినిస్ట్రేషన్ మీద వేశారు.
ఓకే.
అంటే ఎంప్లాయర్సే కానీ లేకపోతే సోషల్ ఆర్గనైజేషన్స్ ఏదన్నా ఇమిగ్రెంట్ సంఘాలు చేసినప్పుడు చాలా వాటికి కొట్టేశారు వారి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని, అంటే చెల్లనేరదు అని.
అవును. అవును.
సో ఇది మామూలే యాక్చువల్గా చూసుకుంటే.
అచ్చా! ఓకే.
కానీ సెన్సేషనల్గా ఆయన ఓవర్ నైట్లో డెసిషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక 4 to 6 months, 4 to 5 months back మనం కూడా చేసాము. అప్పుడు 4000 మంది స్టూడెంట్స్ని వీసా క్యాన్సిల్ చేస్తే మీరు అప్పుడు ఒక షో చేశారు నాతో యుఎస్ నుంచి.
అవును. అవునండి. అవును. అవును.
మళ్ళీ ఏం చేశారు, చాలామంది స్టూడెంట్స్ కేసులు వేసి, బోలెడన్ని ఆర్గనైజేషన్స్ కేసులు వేస్తే మళ్ళీ ఓవర్ నైట్లు వేసేసి మళ్ళీ అందరికి వీసాలు ఇచ్చేయండి అని 4000 మందికి వీసాలు ఇచ్చారు. అలాంటి సంఘటనలు, అలాంటి డిసిషన్స్ ఎప్పుడూ కూడా ఆయన ఎప్పుడు అట్లా అంటే జరుగుతూనే ఉంది. అంటే తను చేసే డిసిషన్ మేకింగ్ ఓవర్ నైట్లో తీసుకుంటారు, మళ్ళా దాని తర్వాత దాన్ని రద్దు చేస్తారు, అలాంటివి జరుగుతూనే ఉంది. నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రొక్లమేషన్ కూడా ఏదైతే $100,000 అని చెప్పారో ఇది కూడా నిలవదని నేను అనుకుంటాను. ఎందుకు అంటే ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలండి. అమెరికన్ కాన్స్టిట్యూషన్, యుఎస్ రాజ్యాంగం ఏమంటుందంటే గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా ప్రైవేట్ కాంట్రాక్ట్లో ఇంటర్ఫీరెన్స్ అవ్వటానికి వీల్లేదు. అంటే ఏమిటి, ఇప్పుడు చాలా టెక్నాలజీ కంపెనీసు కాంట్రాక్ట్స్ ఎంటర్ అవుతాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్న కంపెనీస్ ఏదైతే IT companies, మన దేశీ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళు ఒక యాప్ డెవలప్మెంట్ చేయటానికి వాళ్ళు ఏం చేస్తారు, కాంట్రాక్ట్స్ ఎంటర్ అవుతారు.
ఓకే.
కాంట్రాక్ట్స్ ఎంటర్ అయినప్పుడు వేరే వేరే కంపెనీస్తోని.
ఎవరితో? మన అచ్చా! వేరే వేరే కంపెనీ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్కి ఏదైనా మనం చెయ్యాలి వర్క్, మైక్రోసాఫ్ట్కి ఏదైనా చెయ్యాలి, దానికి వెండర్స్ ఉంటారు, ప్రిఫర్డ్ వెండర్ కంపెనీస్ ఉంటాయి.
అవును.
చిన్న చిన్న కంపెనీస్ నుంచి వాళ్ళు స్కిల్స్ తీసుకుంటారు.
ఆబ్వియస్‌గా. అవును.
వాళ్ళు యాప్స్ డెవలప్మెంట్ చేయమనో లేకపోతే ఉద్యోగం అంటే ఎంప్లాయీస్ని తీసుకోవడం అని చేస్తారు వాళ్ళు కాంట్రాక్ట్స్.
అవును.
సో ఒకవేళ గవర్నమెంట్ అలాంటి కాంట్రాక్ట్ ఇంటర్ఫియరెన్స్ అవుతే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కాంట్రాక్ట్ పొజిషన్స్లలో, కొన్ని యాప్స్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు పెద్ద కంపెనీస్కి.
అవును. అవును. యెస్. యెస్.
సడన్గా గవర్నమెంట్ వచ్చి ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటే దాన్ని ఇంటర్ఫియరెన్స్ ఇన్ కాంట్రాక్ట్స్ అంటారు.
అచ్చా అచ్చా.
ఆ ఇంటర్ఫియర్ ఇన్ కాంట్రాక్ట్స్ ఒకవేళ అయితే అవి చెల్లనేరవు యుఎస్ రాజ్యాంగం ప్రకారం.
ఓ,
అంటే ఈ అనాలిసిస్ మీకు ఇంతవరకు ఎవరు చెప్పలేదు.
ఎవరు చెప్పలా సీరియస్గా. అవును.
రెండోదండి, ఎప్పుడైతే ఒక గవర్నమెంట్ అంటే ఒక ఫెడరల్ గవర్నమెంటు ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది బర్డన్ అవ్వద్దు, అంటే అన్డ్యూ బర్డన్ అవ్వద్దు అంటారు. అన్డ్యూ బర్డన్ అంటే ఏంటి? ఫైనాన్షియల్ బర్డన్ అవ్వకూడదు ఇండస్ట్రీ మీద. ఎప్పుడైతే అక్కడ ప్రెసిడెంట్సే కానీ అక్కడ స్టేట్ గవర్నర్సే కానీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే, ఏదైనా డిసిషన్స్ తీసుకుంటే అది అన్డ్యూ ఫైనాన్షియల్ బర్డన్ అవ్వకూడదు. ఎవరి మీద? వ్యాపారాల మీద పడితే అది బ్యాడ్ అన్నట్టు. It is against the law. It's called ultra vires constitution. అంటే ఇది విత్ ఇన్ the constitution ఫ్రేమ్వర్క్లో లేదు. మరి అలాంటి ఫ్రేమ్వర్క్లో మీరు ఒకవేళ డిసిషన్స్ తీసుకుంటే అవి కోర్ట్స్ ఇంటర్ఫీర్ చేసి చెల్లనేరం అని చెప్పి డిక్లేర్ చేస్తాయి.
ఓ సూపర్.
ఇప్పుడు ఇలాంటివి ఇది రెండో విషయం. మూడో విషయము, ఇప్పుడు పెద్ద కంపెనీస్ ఉన్నాయి, చిన్న చిన్న కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మరి పెద్ద కంపెనీసే కాదు కదా లక్షల వేల మందిని హైర్ చేసేది, చిన్న కంపెనీస్ కూడా హైర్స్ కూడా చేస్తాయి కదా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు కూడా కొన్ని కంపెనీస్ నడిపిస్తారు అక్కడ. సో మాలాంటి కంపెనీలు చిన్న కంపెనీస్ మరి చేసినప్పుడు మేము కూడా హైర్ చేసుకుంటాం $1,00,000 1,25,000 పెట్టి. మరి మీరు చిన్న కంపెనీస్ మీరు $1,00,000 పెట్టి తీసుకురావాలి అంటే మరి అది బర్డన్సమ్ కదా చిన్న కంపెనీస్కి.
చాలా బర్డన్ కదండి.
మరి దాన్ని మీరు చిన్న కంపెనీస్ మీరు బర్డన్ చేసినప్పుడు పెద్ద కంపెనీస్కి అలౌ చేసటం మరి equality of law, equal protection of law కాదు కదా. మీరు పెద్దవాళ్ళని ఒక విధిగా వివిధంగా చూస్తున్నారు, చిన్న వాళ్ళని ఒక విధంగా చూస్తున్నారు. మరి ఇది డిస్క్రిమినేషన్ ఎఫెక్ట్ కదా.
There ends the matter. అవును.
There ends. మరి నాలుగోది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ చదువుకుంటారు, అక్కడ వ్యాపారాలు పెట్టి డబ్బు ఖర్చు పెట్టి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగాలు సంపాదిస్తారు. మరి ఉద్యోగాలు సంపాదించినప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీరు వాళ్ళ మీద $1,00,000 జీతం ఇవ్వండి, $1,00,000 మీరు ఒక ఫైన్ కాదు ఇది ఒక ఫీ పేమెంట్ చేయండి అని ఒకవేళ పెట్టినప్పుడు ఇది అన్డ్యూ బర్డన్ కదా. అంటే ఎంప్లాయీస్ మీద, ఎంప్లాయర్స్ మీద. మరి ఇది ఎకానమీగా ఎఫెక్ట్ అవుతుంది కదా, చాలామంది ఇమిగ్రెంట్స్ మీద బర్డన్ అవుద్ది. ఇలాంటి ఏదైనా డిసిషన్స్ తీసుకుంటే సివిల్ రైట్స్ ప్రకారమే కానీ కాన్స్టిట్యూషన్ ప్రకారమే కానీ ఇవి చెల్లనేరవు. అవి చెల్లనేరనప్పుడు కోర్ట్స్కు వెళ్ళినప్పుడు, సుప్రీంకోర్టుకు వెళ్ళినా హయ్యర్ కోర్ట్స్, ఫెడరల్ కోర్ట్స్కు వెళ్తే అవి చెల్లనేరవని వాళ్ళు డిక్లేర్ చేస్తారు కోర్ట్స్. సో ఇలాంటివి డెఫినెట్గా జరుగుతున్నాయి, జరిగాయి పాస్ట్లో.
అట్లా కొన్ని ఏమైనా జరిగాయా సార్ ఇంత? అంటే ఈయన ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్‌ని క్యాన్సిల్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
చాలాసార్లు అయినాయండి.
ఓహ్!
మొన్న 4-5 నెలల కింద కూడా వీసాలు రద్దు చేయమని చేసినప్పుడు కూడా చాలా కోర్ట్స్ స్టే ఇచ్చారు. అవి రద్దు అంటే వారు ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అప్పుడు వచ్చారు కదా, అన్ని వీసాలు, స్టూడెంట్ వీసాలు ఎవరైతే తాగి పట్టుబడతారో, క్రైమ్స్ ఉన్నాయో, వాళ్ళ సెవిస్ టర్మినేట్ అయిన వాళ్ళని ఈ వీసాలు క్యాన్సిల్ చేయమని గత 4-5 నెలల కింద మనం ఇండియన్ స్టూడెంట్స్ చాలా అంటే హ్యూ అండ్ క్రై టాంట్రమ్, ఇంకా చాలామంది వచ్చేసారు కూడా వీసాలు రద్దు అవుతాయి.
హ్మ్. అవును. అవును. అవును.
చాలామంది స్టూడెంట్స్ కూడా చాలా అంటే స్ట్రెస్ అయ్యారు. చాలామంది లాయర్స్ దగ్గరికి వెళ్ళారు, ఫెడరల్ కోర్టులోకి వెళ్ళి సూట్లు ఫైల్ చేశారు, లా సూట్స్ అమెరికన్ గవర్నమెంట్ మీద. కొన్ని జడ్జిలు స్టే ఆర్డర్ ఇచ్చారు, చెల్లనేరం అని కూడా డిక్లేర్ చేశారు.
Wonderful.
ఇలాంటివి తరచుగా జరుగుతుంటాయి అమెరికాలో, ఎందుకంటే రూల్ ఆఫ్ లా అనేది ఉంది, ఎందుకంటే అవి చెల్లనేరవు కూడా.
Okay. ఆ!
అంటే ఇది నా analysis.
Sir, as on today sir, నాకు ఇంకొకటి క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు ప్రస్తుతం ఆల్రెడీ H1B visa మీద ఉన్నవాళ్ళు రెన్యువల్ కానీ ఎక్స్టెన్షన్ కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
వాళ్ళకి ఏ ఇబ్బందులు లేవండి. ఇప్పుడు H1B ప్రాసెసింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఏ ఇబ్బందులు లేవు, ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు లేవు.
అచ్చా, ప్రాసెసింగ్లో ఉన్న వాళ్ళకి కూడా. సూపర్.
నెక్స్ట్ ఇయర్ ఎవరైతే వస్తారో, నెక్స్ట్ ఇయర్ మన దేశాల నుంచి, ఫారిన్ కంట్రీస్ నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళు వచ్చే వాళ్ళకి ఆ నిబంధనలు పెట్టారని ఆ ప్రొక్లమేషన్.
ఓకే. ఓకే. రైట్.
అంతేనండి. ఇప్పుడున్న వాళ్ళకి ఇబ్బందులు లేవండి అక్కడ.